పుట్టపర్తి సాయిబాబా మహిమలు, ఆయన చేసిన ప్రజాసేవలు ఆయనను భగవంతుడిలా ప్రజల హృదయాల్లో చిరకాలం నిలిచి ఉంటాయని ఉపమండల అభివృద్ధి అధికారి చెన్నారావు, ఎంపీటీసీ కామూరి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో ఉపమండల అభివృద్ధి అధికారి జక్కం చిన్న చెన్నారావు ఆధ్వర్యంలో పుట్టపర్తి సాయిబాబా శత జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంపీటీసీ కామూరి శ్రీనివాసరెడ్డి, మండల పరిషత్ కార్యాలయ ఉద్యోగులు, ఉపాధి హామీ ఉద్యోగులు పాల్గొనగా ముందుగా పుట్టపర్తి సాయిబాబా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా స్మరించుకున్నారు. సందర్భంగా ఉపమండల అధికారి చెన్నారావు, ఎంపీటీసీ కామూరి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పుట్టపర్తి సాయిబాబా కులం, మతం, జాతీయత అనే అడ్డంకులు లేకుండా సమస్త మానవాళి కోసం తన జీవితాన్ని అంకితం చేశారని, సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, ప్రజాసేవ, అహింస అనే లక్ష్యాలతో ప్రజల హృదయాల్లో భగవంతుడిగా నిలిచిపోయారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ కార్యాలయ ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.